హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ అంటేనే అసలే ఆడపిల్లలకి ఎంతో ఇష్టమైన పండుగ అని చెప్పవచ్చు కదండి. ఎందుకంటే అత్తగారింటికాడ నుంచి అమ్మవారింటికి వచ్చి చక్కగా పూలతో అలంకరణ చేసి అమ్మవారిని అంటే గౌరీ అమ్మని వేడుకుంటూ బతుకమ్మ పాటలు పాడుతూ ఎంతో ఎంజాయ్ చేసే పండుగ. అది ముఖ్యంగా తెలంగాణలో బాగా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ఆశ్వయుజ మాసం వస్తుందంటేనే బతుకమ్మ పండుగ వచ్చేసినట్లే కదండి. భాద్రపద అమావాస్య నుంచి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పండుగ తెలంగాణలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని కొన్ని ఏరియాలలో జరుపుకుంటూ ఉంటారు. కానీ తెలంగాణలో ఈ పండుగ ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఎంత ప్రాముఖ్యత అంటే రాష్ట్ర పండుగగా అధికారికంగా జరిపేంత. దసరాకు రెండు రోజుల ముందు వచ్చే ఈ పండుగను బతుకమ్మ పండుగ అంటారు. బతుకమ్మ పండుగ, గౌరీ పండుగ, సద్దుల బతుకమ్మ అనే పేర్లతో పిలుస్తూ ఉంటారండి. బతుకమ్మ వెనక కథ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే బాగున్నానండి. మీరంతా ఆ దుర్గమ్మ దయ వల్ల ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. ఇక్కడ నేను ఇంట్లోనే తయారు చేసేసుకొని ఇంట్లోనే నిమజ్జనం అనేది చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈసారి ఆదివారం వచ్చింది కదా అమావాస్య. అమావాస్యకి ఆదివారానికి మా ఇంట్లో బయటికి పంపించరు. ఎందుకు అంటే కొన్ని కొన్ని ఏరియాలలో అమావాస్యని బాగా నమ్ముతూ ఉంటారు కదండి, బయటికి వెళ్ళకూడదు అని. అందులో ఒకటి నాకు చిన్న పాప ఉంది కాబట్టి ఇంకా మా పెద్దవాళ్ళు వద్దు అన్నారు. ఇంట్లోనే నిమజ్జనం చేసుకుంటున్నారు తులసి కోట కాడ. ఎలా చేసుకుంటున్నానో చూసేద్దురు కదా. ఇవేనండి బతుకమ్మలు. బతుకమ్మకు తోడుగా చిన్న బతుకమ్మను కూడా తయారు చేయాలి. ఒకటి నాకు, ఒకటి నా బిడ్డకు అని చేశాను నేను. అదేవిధంగా ఇంకా గుమ్మం ముంగట ఇక్కడ నేను ఏర్పాటు చేసుకుంటున్నాను తులసి కోటను. పద్మ ముగ్గు వేసేసి అందంగా అలంకరణ చేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ముందుగా చెప్పాల్సింది ఒకటేనండి, బతుకమ్మలో తప్పకుండా ఉండవలసింది గునుగు, తంగేడు ఉండాలి. కానీ నాకు దొరకలేదు. కొందామంటే కూడా ఇక్కడ ఎవరు అమ్మలేదన్నమాట. వెళ్ళాలి అంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇంకా నేనేమైనా తీసుకురావాలి పువ్వులు కానీ అని అనుకొని అందుకనే ఉన్న పూలతోనే అడ్జస్ట్ చేశానన్నమాట ఈసారికి. అదేవిధంగా ఇంకా నేను కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు కాబట్టి ఈరోజు అందుకని ఇంకా బంతి పూలతోనే అడ్జస్ట్ చేశాను. అసలే బతుకమ్మ వెనక కథ ఏంటో చూసేద్దామా మరి. ముఖ్యంగా ఈరోజు అమావాస్య కదండి. అమావాస్యకి ద్వార పూజ చాలా ముఖ్యమని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. అమావాస్యకి, శుక్రవారానికి, మంగళవారానికి, గురువారానికి ద్వార పూజ చేస్తూ అమ్మవారిని ఆహ్వానిస్తూ మనం పూజ చేసినట్లయితే చాలా చక్కటి ప్రయోజనాలు ఉంటాయని నేను ప్రతి వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను కదా మీకు. అదేవిధంగా అమావాస్య పూజ కూడా మా ఇంట్లో జరుగుతూ ఉంటుందండి ఈరోజు. ఇంకా బతుకమ్మ కథ చూద్దామా మరి.
బతుకమ్మ పండుగ వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా పేర్కొనే కథ ఇది. ఒక బాలిక భూస్వాముల అకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు ఆ ఊరు ప్రజలందరూ ఆమెను కలకాలం బతుకమ్మ అని దీవించారట. అప్పటి నుంచి ఆ బాలికని కీర్తిస్తూ, గౌరమ్మని పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండుగగా బతుకమ్మ ప్రాచుర్యం పొందింది. బతుకమ్మ వేడుక సందర్భంగా స్త్రీలందరూ తమకు ఎలాంటి ఆపదలు రాకూడదని, తమ భర్త పిల్లలకు ఎలాంటి ఆపద రాకూడదని గౌరమ్మని వేడుకుంటారు. అలాగే బతుకమ్మ పండుగకి సంబంధించిన మరొక వృత్తాంతం కూడా ప్రచారంలో ఉందండి. అదేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందామా మరి? ఇంకొక వృత్తాంతం ఏంటి అంటే, దక్షిణ భారతదేశాన్ని పాలించిన చోళ వంశ చక్రవర్తి ధర్మాగదుడు సంతానం కోసం పూజలు చేయగా ఆయన భార్య లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక కూతుర్ని కన్నది. ఆమెకి లక్ష్మి అనే పేరు పెట్టారు. పసిబిడ్డ అయిన లక్ష్మి అనేక గండములను ఎదుర్కోవడం జరిగింది. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆమెకి బతుకమ్మ అని పేరు పెట్టారట. అప్పటి నుండి యువతలు మంచి భర్త ప్రసాదించాలని కోరుతూ బతుకమ్మను పండుగ ఇలా జరుపుకుంటూ ఉంటారండి. ఇంకా నేను కూడా ఇలా జరుపుకున్నాను. ఇంకా తులసికోట దగ్గరనే ఇంకా బతుకమ్మలను పెట్టి ఒకటి లేకపోతే మూడు పాటలు పాడుతూ, చప్పట్లు కొడుతూ, బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఇలా డ్యాన్స్ వేస్తూ, లేకపోతే అమ్మని ఆరాధిస్తూ కొలుస్తూ మనం పూజ అనేది జరుపుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా పసుపు కుంకుమలు నిండుగా ఉండాలి, సంతానం సౌభాగ్యం అంతా పచ్చగా ఉండాలనేగా కోరుకుండేది. నేను కూడా అలానే కోరుకున్నాను. నాతో పాటు మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కూడా కోరుకున్నానండి. మరొక మంచి వీడియోతో, మరొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందు ఉంటుంది మీ Sudha morampudi. మరొక విషయం ఏంటి అంటే, ఇక్కడ ఉన్న బతుకమ్మల్ని ఏం చేయాలి అని అంటే, ఇంకా నేను ఈ బతుకమ్మలను తీసి నీళ్ళల్లోనే నిమజ్జనం చేశానండి. ఒక టబ్బులో కానీ లేకపోతే పక్కన ఒక బకెట్ లాగా పెట్టుకొని అయినా నిమజ్జనం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ పూలను గంగమ్మ అంటే గౌరీ దగ్గరికి, గంగమ్మ నదిలోకి వదిలేశానమాట. ఇంకా ఈ విధంగా అనేది జరుపుకున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.